చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరు, నైట్ టైం లోడింగ్ చేయడం వల్ల బొప్పాయి లోడింగ్ వచ్చేసి మనకి ఇలా కాయలు పడిపోయినాయి, చాలా వరకు కాయలు పడిపోయినాయి, ఇలా పగిలిపోయినాయి కూడా. సో నైట్ టైం చూస్తున్నారు మీరు వచ్చేసి
బండి డ్రైవర్ మంచోడు, గుట్కాలు అలవాట్లేవు.
night time night time working చేయడం వల్ల ఇక మన కూలోళ్ళు, కోడూరు కూలోళ్ళు అండి ఇవి, కోడూరు బ్యాచ్లు మనది.
స్టార్ట్ చేయనా? కాదనా అటు దోమన్నారు కదా,
లైట్ లైట్ లైట్గా లైట్గా ఏ లైట్ అయ్యి. సో నైట్ టైం అయితే మనం కటింగ్ చేపించకండి, ఎవరైనా సరే నైట్ టైం కటింగ్ చేపించకండి, ఎందుకంటే ఇలా కాయలు వేస్ట్ అవుతూ ఉంటుంది మనకి.
అటు పోవచ్చు కదా. మరుగుతాడా?
కాబట్టి చెప్తున్నాను, డే టైమే వర్కింగ్ చేయించుకోండి, నైట్ టైం వద్దండి కటింగు.
మరుగుతావా?
సో మాకు కొంచెం లేట్ అయింది కటింగ్ చేయడం వల్ల. ఎవరైనా ఉండని నైట్ టైం చేయకండి, ఎందుకంటే కాయలు చాలా వరకు కాయలు పగిలితే మీకే నష్టం వస్తుందండి. దగ్గర దగ్గర నాకు కింట కాయల దాకా పగిలిపోయినాయి, ఎందుకంటే వాళ్ళు నైట్ టైం సరిగ్గా కనపడక ఇలా పగిలిపోయినాయి, నెంబర్ వన్ కాయలు పగిలిపోవడం జరిగింది. చూస్తున్నారుగా, ఇలా చాలా కాయలు ఉన్నాయి వెనక వైపు మనం చూస్తే. సో ఫ్రెండ్స్, ఇలాంటి సంఘటన మీకు ఏమైనా జరిగి ఉంటే కామెంట్ చేయండి మనకి కంపల్సరీ. చూస్తున్నా మీకు కాయలు వచ్చి ఇలా పగిలిపోయినాయి, చూస్తున్నారుగా, ఈ కాడ ఈ కాయ ఇవన్నీ కాయలు అయితే మనకి.